ముఖ్యాంశాలు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, డాక్టర్ ఎస్ జైశంకర్తో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సంస్థల ఏర్పాటుకు అవసరమైన మేరకే భూములు కేటాయించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వేను ప్రణాళికాబద్దంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో సంక్రాంతి నుంచి రేషన్ కార్డుదారులందరికీ సన్నబియ్యం అందజేస్తారని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే 8 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. వార్తల వివరాలు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్తో సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన వివరాలను నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు పాతికేయులకు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టనున్న గోదావరి, కృష్ణా, పెన్నా నదుల అనుసంధానానికి కేంద్రం ఆర్థిక సాయం చేయాలని కేంద్ర ఆర్థిక మంత్రిని ముఖ్యమంత్రి కోరారని చెప్పారు. దేశంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపే విదేశీ పారిశ్రామికవేత్తలను ఆంధ్రప్రదేశ్కు పంపాలని విదేశాంగ మంత్రిని కోరారని తెలియజేశారు. ఇదిలా ఉండగా ముఖ్యమంత్రి ఈ ఉదయం ఒక ఆంగ్ల పత్రిక నిర్వహించే నాయకత్వ సదస్సులో పాల్గొన్న అనంతరం ముంబైకి వెళ్లి మహారాష్ట ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున ప్రచారం చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సంస్థల ఏర్పాటుకు అవసరమైన మేరకే భూములు కేటాయించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించిందని రాష్ట పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట సచివాలయంలో రాజధాని అమరావతి నిర్మాణంపై మంత్రివర్గ ఉపసంఘం నిన్న సమావేశమైంది. అనంతరం మంత్రి నారాయణ పాతికేయులతో మాట్లాడుతూ,
అమరావతి రాజధానికి సంబంధించి డిసెంబర్ ఎండింగ్ లోపల మొత్తం టెండర్లు కంప్లీట్ చేయబోతున్నాం. దానికి సంబంధించిన ప్రాసెస్ టెండర్లంతా ఎస్టిమేషన్ రెడీ చేస్తున్నారు. అందరికీ నమ్మకం వచ్చి మేము వస్తాం కడతాం అని అడుగుతున్నారు కూడా యాక్చువల్ గాను. అయితే ఏదైనా ఒక సిస్టమేటిక్ చేయాలనే ఉద్దేశంతో దాని మీద డిస్కస్ చేశారు. నెక్స్ట్ వీక్ ఒక క్లారిటీతో ముందుకు రావడం జరుగుతుంది.
ప్రతి 10 రోజులకు రాజధాని అమరావతి నిర్మాణంపై మంత్రివర్గ ఉపసంఘం సమావేశమవుతుందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలుపుతూ,
అమరావతిలో జరిగినటువంటి ల్యాండ్ అలాట్మెంట్స్ గతంలో ఎట్లా ఉన్నాయి, ఎవరు యాక్టివ్గా ఉన్నారు, ఎవరు ఇంకా యాక్టివ్గా లేరు, వాళ్ళందరినీ ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఈ ప్రాజెక్ట్ని వేగవంతం చేయడానికి ఏం చేయాలి అనేటువంటి దాని మీద మంత్రుల కమిటీ కూర్చుంది. ఇక్కడ స్కూల్స్ ఏ రకంగా రావాలి, హాస్పిటల్స్ ఏ రకంగా రావాలి, ప్రభుత్వ కార్యాలయాలు ఏం రావాలి, ల్యాండ్ తీసుకున్నటువంటి ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకోవడం కోసమే ఫస్ట్ మీటింగ్ జరిగింది. దీంట్లో ఇప్పుడున్న పరిస్థితిని అధికార యంత్రాంగం పూర్తిగా వివరించారు. Every week or every 10 days ఈ సమావేశాలను ఏర్పాటు చేసుకుని ప్రోగ్రెస్ మానిటర్ చేయాలి అనేటువంటిది ముఖ్యమంత్రి గారి ఆదేశాలు.
తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వేను దేశానికి ఆదర్శమయ్యేలా ప్రణాళికాబద్దంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. సర్వే జరుగుతున్న తీరుపై హైదరాబాద్లోని క్యాంపు కార్యాలయంలో నిన్న అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నవంబర్ 6వ తేదీన ప్రారంభమైన సర్వేను నిర్దేశించిన కాలపరిమితిలో పూర్తి చేయడానికి అధికారులు కృషి చేయాలని అన్నారు. సర్వే జరుగుతున్న తీరును రాష్ట, జిల్లా స్థాయి అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రశాంతంగా జరిగేలా ముందస్తుగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. బాలబాలికల ప్రతిభను తల్లిదండ్రులు గుర్తించి ప్రోత్సహిస్తే వారు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లా నంబూరులోని వీవీఐటీ కళాశాలలో 3 రోజుల పాటు జరగనున్న ప్రపంచ తెలుగు బాలల పండుగ వీవీఐటీ బాలోత్సవ్ 2024 వేడుకలను కేంద్ర మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
కష్టపడి మనకి ఉన్నటువంటి టాలెంట్ తోటి ముందుకు వెళ్తే మీరు కూడా ఒక అబ్దుల్ కలాం లాగా ప్రెసిడెంట్ అవ్వచ్చు. ఎవరు ఎన్ని చెప్పినా మీ మనస్సుకు తెలిస్తే దాంతో ముందుకు వెళ్ళండి. పోటీల్లో పాల్గొన్నప్పుడు మీలో ఉండేటువంటి బలహీనతలు తెలుస్తాయి మీకు, అదేవిధంగా మీలో ఉన్న స్ట్రెంగ్స్ మీకు తెలుస్తాయి. 10 మందితో కలిసి పని చేయటం తెలుస్తుంది. సమాజంలో మనం ఎక్కడున్నామో తెలుస్తుంది.
తెలంగాణలో సంక్రాంతి నుంచి రేషన్ కార్డుదారులందరికీ సన్నబియ్యం అందజేస్తామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. హైదరాబాద్లో నిర్వహించిన సమావేశంలో నిన్న మంత్రి మాట్లాడుతూ రాష్టంలో 27 జిల్లాల్లోని 7,411 కేంద్రాల్లో ధాన్యం కొనుగోళ్లు జరుగుతున్నాయని, ధాన్యాన్ని పారదర్శకంగా కొనుగోలు చేస్తున్నామని అన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన వారం రోజుల్లో నగదు బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తున్నామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలియజేసింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని వేర్వేరు ప్రాంతాలను కలుపుతూ 8 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసినట్లు వెల్లడించింది. ఈ నెల 22, 29 తేదీల్లో మౌలాలి, కొల్లాం, ఈ నెల 24, డిసెంబర్ 1 తేదీల్లో కొల్లాం, మౌలాలి, నవంబర్ 18, 25 తేదీల్లో మచిలీపట్నం, కొల్లాం, నవంబర్ 20, 27 తేదీల్లో కొల్లాం, మచిలీపట్నం ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. అయ్యప్ప భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరింది. బాలల సంపూర్ణ ఆరోగ్య రక్ష కార్యక్రమం ద్వారా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కోసం ప్రభుత్వం చర్యలు చేపడుతోందని రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడలోని పటమట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బాలల సంపూర్ణ ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా చిన్నారుల నుండి 18 సంవత్సరాల వయసు కలిగిన వారిలో 44 ఆరోగ్య సమస్యలకు పరీక్షలు నిర్వహించి ఉచిత చికిత్సను అందించడం జరుగుతుందని మంత్రి పేర్కొంటూ,
వినోదం అవసరం జీవితానికి. ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉండాలంటే కాస్తంత వినోదం అవసరమే. కానీ వినోదమే జీవితం కాదు. ముఖ్యంగా పిల్లలు భవిష్యత్తు మీద దృష్టి పెట్టి భవిష్యత్తు గురించి ఆలోచించాలా, భవిష్యత్తు గురించి చదవాలి. Birth defects at birth, deficiencies, diseases at childhood, తర్వాత డెవలప్మెంట్ డిలేస్, 4 డీలు చెప్పారు. అంటే పుట్టినప్పుడు వచ్చిన లోపాలేంటి, తర్వాత వచ్చిన కొరతలేంటి, మామూలుగా చిన్నపిల్లల్లో వచ్చే వ్యాధులేంటి, లేదా ఎదుగుదలలో వస్తున్న ఇబ్బందులేంటి, ఇటువంటి 4 Ds 4 పరీక్షలు నిర్వహించి తేలిన తర్వాత పిల్లలకి 44 రకాల రోగాలకి పరీక్షలు నిర్వహించి 68 లక్షల మందికి దేశమంతా మనం ప్రారంభిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ నిన్న పలు ప్రధాన బిల్లులను ఆమోదించింది. సభ ఆమోదించిన బిల్లుల్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ సుంకం సవరణ బిల్లు 2024, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసు క్రమబద్దీకరణ సవరణ బిల్లు 2024 ఉన్నాయి. అలాగే పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బడ్జెట్ బిల్లు 2024ను కూడా శాసనసభ ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన నూతన మద్యం, ఇసుక విధానాలు సక్రమంగా అమలు జరిగేలా శాసనసభ్యులు బాధ్యత వహించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టిన 2024-25 వార్షిక బడ్జెట్పై జరిగిన చర్చకు నిన్న ఆయన సమాధానమిస్తూ నిరుద్యోగ సమస్య పరిష్కార దిశగా 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని చెప్పారు. వంశధార, గోదావరి, పెన్నా నదులను అనుసంధానించడం ద్వారా రాష్ట్రంలో కరవు లేకుండా చూస్తామని తెలిపారు. పరిశ్రమలు, పెట్టుబడులు ఆకర్షించేందుకు 6 నూతన విధానాలు తీసుకువచ్చామని, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలని ముఖ్యమంత్రి పిలుపునిచ్చారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం జరుపుకుంటున్నాం. 1956లో భారత తొలి ప్రెస్ కమిషన్ సిఫార్సు మేరకు 1966 నవంబర్ 16వ తేదీన ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి ఏడాది నవంబర్ 16వ తేదీన జాతీయ పత్రికా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రెస్ కౌన్సిల్ పత్రికా రంగానికి ఎదురయ్యే సవాళ్లు, సమస్యల గురించి ప్రతి ఏడాది నవంబర్ 16న సదస్సులు నిర్వహిస్తారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, డాక్టర్ ఎస్ జైశంకర్తో సమావేశమయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో సంస్థల ఏర్పాటుకు అవసరమైన మేరకే భూములు కేటాయించాలని మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. తెలంగాణ వ్యాప్తంగా కొనసాగుతున్న సమగ్ర కుటుంబ సర్వేను ప్రణాళికాబద్దంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో సంక్రాంతి నుంచి రేషన్ కార్డుదారులందరికీ సన్నబియ్యం అందజేస్తామని రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెల్లడించారు. శబరిమలకు వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే 8 ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.